నమస్కారం అండి, నా పేరు రవికుమారు, నేను LIC ఏజెంట్ని.
ఏం చేస్తుంటారు మీరు? LIC agent. మరి ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు? 5 ఏళ్ళు అయిపోవచ్చింది, ఏం చెప్తారు అసలు?
5 ఏళ్ళు అయిపోయిందండి. ఈ 5 ఏళ్ళలో దళితుల్ని ఊచకోతకు వచ్చారనొచ్చు. 5 సంవత్సరాల్లో ఒక సుధాకర్ గారిని దగ్గర నుంచి చాలామందిని చాలా దారుణంగా మాస్క్ అడిగిన పాపాన సుధాకర్ గారిని నడి రోడ్డు మీద కనీసం ఒక దారుణమైన టెర్రరిస్ట్ని కూడా ఆ రకంగా ట్రీట్ చేయరు. ఆ విధంగా ఒక సుధాకర్ గారిని ట్రీట్ చేసి గవర్నమెంట్ డాక్టర్ని చంపేశారు. ఆ విధమైన దాడులు ఈ 5 సంవత్సరాలు జరిగినాయి. చాలా అనమాట, చాలా 27 పథకాలు తీసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా సిద్ధం సిద్ధం అని, ప్రజలు అందరూ సిద్ధంగా ఉన్నారు. గుద్దితే ఈసారి 151 కాదు కదా, ఆ పక్క ముందు ఉన్న ఒకటి ఎగిరిపోయింది. దానికోసం ఎప్పుడెప్పుడు అని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే అన్న ఇప్పుడు గతంలో 14 ఏళ్ళుగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదోని ఏం జీవన ప్రమాణాలు పెంచలేదు ఆర్థికంగా. ఈరోజు నేను పెంచాను, 4 ఏళ్ళలో నేను చేసి చూపించాను, ఒకసారి ఆలోచించండి అని అంటున్నారు ఆయన. ఏం చెప్తారు?
ఆయన పెంచింది ఎవరికి పెంచారంటే ఆయన సామాజిక వర్గానికి మాత్రం పెంచారు. విజయసాయిరెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామకృష్ణ గారి, పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, వాళ్ళ రెడ్డి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెంచారు. మిగతా ఏ కులానికి ఆయన చేసిందేం లేదు. ఆయన కులానికి 85 మంది సలహాదారుని తీసుకొని అందులో 80% వాళ్ళని తీసుకున్నాడు. మిగతా వాళ్ళు ఆయన సలహాలు ఇవ్వడానికి పనికిరారేమో మరి. అంత దారుణంగా ట్రీట్ చేసిన ముఖ్యమంత్రి నాకు ఊహ తెలిసిన తర్వాత రాజకీయాల్లో ఇంకా వేరే ముఖ్యమంత్రి లేరు. అంత దారుణంగా ప్రజల్ని మోసం చేసిన ముఖ్యమంత్రి ఆయన. మళ్ళీ ఆయన దేనికి సిద్ధము? ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. జనం పంపించడానికి రెడీగా ఉన్నారు.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ వచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నారు ఈరోజు.
అభివృద్ధి గురించి మాట్లాడితే అది పెద్ద బూతు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అభివృద్ధి గురించి మాట్లాడడం అనేది పెద్ద బూత్. అది ఆయన మాట్లాడకూడదు. నేను సంక్షేమం చేశానంటే ఒప్పుకోవచ్చు, కానీ అభివృద్ధి అనేది అది ఆయన బూతు. ఇంకో రెండో మాట సిద్ధం అంటున్నాడు కదా, ఆయన కడప కదా, కడప కాబట్టి ఆ రౌడీజం ఏంటి, సొక్కాలు మడత పెట్టడం, ఆ బ్యాక్గ్రౌండ్ ఉండదు కదా. సో ఆ విధంగా ఆయన నేను రౌడీ నుంచి బహిరంగంగానే చెప్పుకున్నాడు ఆయన, సిద్ధం సిద్ధం సొక్కాలు మడత పెడతాను. ఆయన నైజం అలాంటిది. చంద్రబాబు నాయుడు అలాంటి ఆయన కాదు కదా, ఆయన ఒక విజనరీ లీడరు. ఇంకో 20 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుండిద్ది, ప్రజలకి ఎంత మంచి సంక్షేమం కానీ, ఆర్థికంగా ఎలా లబ్ధి చేకూర్చాలి అని కానీ అని ఆయన ఆలోచిస్తాడు. ఈయనేంటి ఏ కాడికి సొంతగా ఏ సొంత చెల్లికి కూడా ఇవ్వడైనా, తల్లికి కూడా ఇవ్వడు. ఆయన ఏ కాడికి ఆయన జేబులో చూసుకోవాలి. భారతిరెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళే ఆయనకి కావాలి, మిగతా ప్రజలు అవసరం లేదు ఆయనకి.
అంటే అన్న ఈరోజు మంత్రులు ఎమ్మెల్యేలు మళ్ళీ అడుగుతున్నారు హైదరాబాద్ని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉంచాలి అని చెప్పి. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అదే అంటున్నా, సామెత ఏదో ఉందండి, ఏదో చేయలేక ఇది అన్నాడు అనేసి. ఎందుకంటే కట్టలేక ఒక్క ఇటుక బిళ్ళ కట్టకుండా 5 సంవత్సరాల్లో రాజధాని 3 రోడ్లు అయినోడు ముఖ్యమంత్రి 3 రాజధానులు ఏం కడతాడండి? మీరు చెప్పండి. 3 రాజధానులు అంటున్నాడు, ఒక్క రోడ్డు వేయడానికి దిక్కులేని మన ముఖ్యమంత్రి 3 రాజధానులు ఎలా కడతాడు? ఏ రకంగా కడతాడు? ఇంతకుముందు వేరే స్టేట్కి వెళ్తే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
నవ్వుతున్నారండి బయట రాష్ట్రాల వాళ్ళు ముఖ్యమంత్రి ఎవరంటే. అలా ఉంది పరిస్థితి. మరి జనం అందరూ సిద్ధంగా ఉన్నారు. తొందరలో ఈ 55 రోజుల్లో ఎప్పుడెప్పుడు వస్తుందని రెడీగా ఉన్నారు ఈయన కిందకి దించడానికి.
కానీ ఒక్క నిమిషం అండి, ఈయనేమో ఈరోజు నేను మంచి చేశాను, ఆ రోజు జన్మభూమి కమిటీలు దోచుకున్నాయి, ఈరోజు వాలంటీర్లతో ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని అందిస్తున్నాము, డైరెక్ట్ అకౌంట్లో వేస్తున్నాను నేను డబ్బులు, ఒకసారి చూడండి, మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని ఇలాంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి అడుగుతున్నారు.
నేను అదే చెప్తున్నాను, మంచి జరిగితే ఓటేస్తాం, డెఫినెట్గా వేస్తాం. ఆ 55 రోజులు ఉంది, మంచి జరిగిందా లేదని ఆయనకు పడ్డ ఓట్లు బట్టి ఉండిద్ది. అర్థమైంది కదా, అప్పుడు అర్థమైంది నేను ఏం చేశాననేసి అప్పుడు అర్థమైంది. 151 మళ్ళీ చెప్తున్నాను, 151 ఉంది కదా, ఆ ముందు ఉన్న ఒకటి పోయిద్ది, మా మిగిలితే 51 అయినా మిగిలితే లేదో నాకు డౌటే, అది అంతేనండి.
అదే అంటే ఈరోజు కుటుంబాన్ని విడగొట్టాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చాలా ఆరోపణ చేస్తున్నారు.
అందుకే షర్మిల గారు వివరంగా చెప్పింది, నా కుటుంబం విడిపోవటానికి జగనన్న గారే కారణం, మా కుటుంబం ఇలా రోడ్డు మీద రావడానికి దానికి సాక్ష్యం కేవలం జగనన్న గారే, సాక్ష్యం మా అమ్మ, సాక్ష్యం మా నేను నమ్మే దేవుడు అని చెప్పింది కదా. కాబట్టి వాళ్ళ ఇంట్లో సొంత చెల్లి నమ్మదు ఆయన్ని, సొంత అమ్మ నమ్మదు, ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి అసలే లేదు.
అదే
కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు, దానికి అప్పపుచ్చుకున్నాడు అంతే. ఆయన చేసింది ఏం లేదండి ప్రజలకు 5 సంవత్సరాల నుంచి.
అంటే ఈరోజు గ్రామ స్థాయిలో మా పార్టీ బలంగా ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సచివాలయాల ద్వారా ఎంతో డెవలప్మెంట్ చేసాము, విలేజ్ క్లినిక్లు పెట్టాము, ఆ విలేజ్ ఆసుపత్రులు ప్రతి ఇంటికి వైద్యుని పంపిస్తున్నాము, ఆ జగనన్న ఆరోగ్య సురక్ష ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము అని చెప్పి అంటున్నారు కదా.
అదే సార్ నేను ఏమంటున్నానంటే, నిజంగా ఆయన అంతా సంక్షేమం చేస్తే, ఆయన ఎంత బాగా పరిపాలిస్తే, నేను చూస్తున్నానండి ఇన్ని 5 సంవత్సరాల్లో రోడ్లు వేయడం రాలా, రాజధాని కట్టడం రాలా, ఒక అమరావతి రాజధాని మీద లేకపోతే రాజధాని మీద పోలవరం మీద ప్రత్యేక హోదా మీద సెంట్రల్లో ఒక్కసారిన పోరాటం చేసింది లేదు. 30 మంది ఎంపీలను గెలిపించండి నన్ను, నేను మీకు రాజధాని తీసుకొస్తాను, ప్రత్యేక హోదా తెస్తాను అని పెద్ద పెద్ద సభల్లో చెప్పాడు.
ప్రత్యేక హోదా.
ఒక్కటంటే ఒకటన్నా నిజమైనది దీక్ష కానీ లేకపోతే మోడీని ఎదిరించడం కానీ ఒక్కటని చేశాడా ఈ 5 సంవత్సరాల్లో? ఏ కాడికి ఆయన కాళ్ళకి దండం పెట్టడం తప్పితే ఈ 5 సంవత్సరాలు ఆయన చేసింది ఏం లేదు, మోడీ మీద పోరాటం లేదు. వాళ్ళిద్దరూ లోపాయకారంగా ఒప్పందం చేసుకొని పైకి ఏమో కనపడకుండా మేమిద్దరం శత్రువులు అన్నట్టు మాట్లాడుతుంటాడు. ఆ రకంగా ప్రజల్ని 5 సంవత్సరాల నుంచి మభ్య పెడుతూనే ఉన్నాడు. 15,000 వేసేసి నేను మొత్తం మీ కుటుంబాన్ని అంతా మీ ఉద్ధరిస్తున్నాను అనే ఒక భ్రమలో ఉన్నాడు ఆయన.
అదే
ఆ పేదలకేమో 15,000 వేస్తాడు. సజ్జల రామకృష్ణలో విజయసాయిరెడ్డి గారు లేకపోతే సజ్జల రామకృష్ణ గారు లాంటి 140 కోట్ల సలహాదారుడుకున్నందుకు అఫీషియల్గా ఆయన ఇచ్చేది 140 కోట్ల. పేదలకేమో 15,000, ఆ 15,000లో కూడా అమ్మఒడి ఇస్తాడు. ఆ 15,000లో టాయిలెట్ క్లీనింగ్ అంట, ఇంకొకటి మెయింటెనెన్స్ అంట, 2,000 కట్ చేస్తాడు, 13,000 ఇస్తాడు. అంత దీనంగా ఉంది ఆ పరిస్థితి.
అదే. అంటే ఇక్కడ ఇద్దరు కలిసి వస్తున్నారు, జనసేన గాని, తెలుగుదేశం గాని. పెత్తందారులు ఏకమయ్యారు, కౌరవులు వీళ్ళంతా కూడా. నేను అర్జున్ని, కృష్ణుడిలాగా ప్రజలందరూ నాకు తోడుగా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అదే నేను పెత్తందారుడు అంటే 1,00,000 రూపాయలు చెప్పులు వేసుకుంటున్నాడండి. ఆయన పెత్తందారుడా? సాధారణంగా చెప్పులు వేసుకునే చంద్రబాబు నాయుడు పెత్తందారుడా? 1000 రూపాయలు వాటర్ బాటిల్ తాగే జగన్మోహన్ రెడ్డి పెత్తందారుడా? మామూలు వాటర్ తాగే చంద్రబాబు నాయుడు పెత్తందారుడా అని ప్రజలు డెఫినెట్గా ఆలోచిస్తారు. ఆలోచించే టైం వచ్చింది. దెబ్బకి కొడితే ఆయనకి ఆ మైండ్ బ్లాక్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇంకెన్నో రోజులు లేదండి, మహా అయితే 50 రోజులు ఉంది అంతే. డెఫినెట్గా మా ఓటు గట్టి గుత్తారు. ఆయన దిగిపోవడం కారణం మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా ఉంటే తప్పితే మళ్ళీ 10 సంవత్సరాలు మళ్ళీ ఇటు ముఖ్యమంత్రి పదవి కోసం కానీ ఆ కుర్చీ కోసం కానీ చూసే పరిస్థితి ఉండదు ఆయనకి.